ఒక చిన్న విత్తనం, ఆ విత్తనంలో మహా ఆకారం భద్రపరచబడింది. ఈ సంవత్సరం పడిన ఈ ధాన్యంలో గోధుమల్లో కొన్ని మనం విత్తనాలుగా తీసేసుకుంటాం. ఒక సంవత్సరాన్ని దాన్ని మనం గాదిలో జాగా భద్రపరుస్తాం. వన్ ఇయర్ అయిన తర్వాత దాన్ని ఎండిపోతుంది, చచ్చిపోతుంది. దాన్ని తీసుకెళ్లి మరలా వన్ ఇయర్ తర్వాత మట్టిలో వేస్తాం. అంతే, మొలక, మొక్క, చెట్టు మహావృక్షంగా కూడా మారిపోతుంది. మర్రి విత్తనం అయితే చచ్చిపోయింది కదా. అలాగుననే సమాధులలో ఉన్నవారంతా దేవుని కొరకు మరణించి సమాధులలో ఉన్నవారంతా ఒకరోజు ఈ కంటితో చూడలేనంత, ఈ ప్రకృతి పట్టలేనంత విశ్వానికి అతీతంగా ఆకాశ మహాకాశాలు పట్టజాలని నీ తండ్రి రూపంతో నువ్వు వెళ్ళిపోతావు ఆ లోకానికి. కష్టపడే కాలం ఎంతండి చెప్పండి? ఆఫ్టర్ ఆల్ కష్టపడే కాలం sixty, seventy, fifty, eighty years అంతే కదండి. After all eighty years. ఆత్మ అమరత్వం అండి. అమరత్వంలో ఎంతకాలం అండి? Ever lasting. ఆత్మకు చావు లేదు. What a wonderful life అండి మందది. డబ్బు కోసం, పదవి కోసం, అధికారం కోసం, ఆశల కోసం భూమి మీద తన దేహాన్ని ఎవరు వాడుకుంటారో వాళ్ళు నాశనానికి పోయి బాటలోనే వెళ్ళిపోతారు. ఒక్కసారి దేవుని వైపు చూడండి, మన గతాన్ని ఆలోచించండి, మన ముందున్న భవిష్యత్తును ఆలోచించండి. ఇక కొంతకాలం బ్రతుకుతాం, మనం ఎక్కువ కాలం బ్రతుకం. చనిపోయే ముందు ఒక్కసారి మనం నిలబడి ఆలోచిద్దాం. మనం వెళ్ళే ఆ లోకం, మనకొచ్చే రూపం, మనం బ్రతికే కాలం, అమ్మో ఎంత గొప్పది. వద్దు, ఈ దేహమే మనం దక్కించుకోవటానికి ప్రయత్నించాలి. ఇది అమరత్వం కలిగిన మహిమ శరీరంగా మారాలి. మారాలి అంటే ఈ మట్టిగా ఉన్నప్పుడే దానిని దేవుని కోసం కైవసం చేయాలి.